breaking news. Hyderabad chaitanyapuriలో wild hearts pub అసభ్యకరమైన ఘటన వెలుగులోకి వచ్చింది. వినియోగదారులను ఆకర్షించేందుకు ముంబైకి చెందిన యువతులతో న్యూడ్ డాన్స్లు నిర్వహిస్తున్నారన్న సమాచారంతో పోలీసులు ఆకస్మికంగా దాడి చేసి పబ్ ఓనర్తో పాటు 17 మందిని అరెస్టు చేశారు. ఈ ఘటనపై మరిన్ని వివరాలు తెలియచేయడానికి మా ప్రతినిధి వంశీ ఇప్పుడు అక్కడి నుంచి లైవ్ లో ఉన్నారు. వంశీ, చెప్పండి, దాడి ఎలా జరిగింది?
ఎస్ మోనికా, పోలీసులు వైల్డ్ హార్ట్ పబ్ లో అంటే కొన్ని అంటే ఆ పబ్ లో జరగని విషయాలు అంటే కొన్ని అమ్మాయిలతో న్యూడ్ వీడియోలు కానీ రకరకాల అంటే ఎక్కడి నుంచో తీసుకొచ్చి అమ్మాయిల్ని జనాల్ని అట్రాక్ట్ చేయాలని పబ్స్ లో డ్యాన్స్ చేయించడం కానీ ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. అక్కడ చైతన్యపురికి సంబంధించిన పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న దాంట్లో. సో అక్కడ ఇప్పుడు మన హైదరాబాద్ లో మనం చూసుకున్నట్టయితే నైట్ టైంలో రకరకాలుగా కొన్ని డ్రగ్స్ విషయంలో కానీ అమ్మాయిల విషయంలో కానీ చాలా విషయాలు జరుగుతూ ఉన్నాయి. పోలీసులు కూడా వీటి మీద స్పందించి ఎక్కడ జరుగుతున్నా కూడా వీటన్నిటి మీద నిఘా పెట్టి పబ్లు అనేవి పబ్సే కానీ రకరకాల ఎక్కడ జరుగుతున్నా కూడా వీటన్నిటి మీద నిఘా పెట్టి వీటిని అన్ని బంద్ చేసే రకంగా చేస్తున్నారు. సో అదే ఘటన ఈ రోజు నిన్న నైట్ చైతన్యపూర్లో సంబంధించిన దగ్గర కొన్ని పబ్ లో అంటే వైల్డ్ హార్ట్ పబ్ లో అమ్మాయిలతో కొన్ని వీడియోలు జరుగుతున్న దాంట్లో పోలీసులు దాడి చేసి ఈ సమయంలో పలుమారు యువతులతో స్టేజ్ పైన కొన్ని డ్యాన్సులు చేస్తుండగా పోలీసులు వీడియోలు తీసుకొని ఆ పబ్ ని సీజ్ చేసినగా తెలుస్తుంది.
పబ్లో నిజంగా ఏం జరిగింది వంశీ?
ఎస్ మోనికా, పోలీసులు ప్రాథమిక నివేదిక ప్రకారం ముంబైకి చెందిన యువతులతో పబ్ లో యాజమాన్యం ప్రత్యేకంగా తీసుకువచ్చి న్యూడ్ డ్యాన్సులతో వేసినట్లుగా తెలుస్తుంది. కస్టమర్లు ఆకర్షించే విధంగా వీటిని క్రియేట్ చేయాలన్నట్టుగా జనాలు ఇంకా ఎక్కువ పబ్కు వచ్చే రకంగా చేస్తున్నారు. ప్రస్తుతం సీసీ ఫుటేజ్లు సేకరించి మరింత సమాచారం కోసం వెలికితీసే ప్రయత్నం జరుగుతుంది.
ఎవరెవరిని అరెస్ట్ చేశారు?
అంటే పబ్బు నడిపించే పబ్బుకు వచ్చిన కస్టమర్లు కానీ అక్కడ ఉన్న యువతి యువకులు కానీ తర్వాత కస్టమర్స్ కానీ పబ్బు నడిపించే ఓనర్స్ తో సహా 17 మందిని అరెస్ట్ చేసినట్టుగా అదుపులో తీసుకున్నట్టు తెలుస్తుంది. ఇందులో ఇంకా 12 మంది మహిళలు మిగిలి ఉన్నారు, కస్టమర్లు ఉన్నారు. సో వీళ్ళందరినీ విచారించిన తర్వాత పోలీస్ స్టేషన్ కు తరలించే అవకాశం ఉంది. పోలీసులు ఇంకా విచారణ చేయాల్సిన అవకాశం ఉంది, వీళ్ళని పోలీస్ స్టేషన్ తీసుకెళ్తామని చెప్తున్నారు.
ఇది చట్టపరంగా ఎంతవరకు తప్పు?
ఈ చర్యలు భారతదేశంలో శిక్షా సంస్కృతిలోని పలు సెక్షన్ల విరుద్ధం. అంటే అమ్మాయిలతో ఇలాంటి చేయటం తప్పుగా భావిస్తూ మన భారతదేశంలో పాటు మన హైదరాబాద్ ఇంకెక్కువ ఎలాంటి కల్చర్ ఎక్కువ నడుస్తుంది. ట్రాఫిక్ అనుమానాల పాటు అంశాలు కేసు నమోదు చేసే అవకాశం ఉన్నట్టుగా చెప్తున్నారు. సో భారతదేశానికి కానీ హైదరాబాద్ లో కూడా ఇలాంటి జరుగుతూనే ఉండి పోలీసులు ఎంత కట్టడించాలని చూసినా కూడా మరి పోలీసులు కళ్ళు కప్పి ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు, ఎలాంటి మరి ఎందుకు చేస్తున్నారు అనే దాని మీద గవర్నమెంట్ కూడా స్పందించే అవకాశం ఉన్నట్టు కనిపిస్తుంది.
స్థానిక ప్రజలు ఈ ఘటనపై ఎలాగ స్పందిస్తున్నారు?
ఎస్, చైతన్యపురి ప్రాంతంలో స్థానికులు ఈ ఘటనపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇది ఒక ఫ్యామిలీ అంటే ఇది ఒక చైతన్యపురి అనేది ఒక ఎక్కువగా ఫ్యామిలీ మెంబర్స్ తో పాటు కోచింగ్ సెంటర్స్ ఉండే విద్యార్థులు ఎక్కువగా ఉండే అవకాశం కూడా ఉంది. దీంట్లో ఎలాంటి అంశాలు చేస్తే రాబోయే తరానికి ఏం మెసేజ్ ఇస్తున్నట్టుగా పిల్లగాల భవిష్యత్తు కూడా పాడే అవకాశం ఉంది. ఖచ్చితంగా ఎలాంటి ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని మా అక్కడ ఉన్న స్థానికులు చెప్తున్నారు.
ఇకపైన ఇలాంటి ఘటనలు జరగకుండా పోలీసులు ఏం చేస్తున్నారు?
హైదరాబాద్ లో నైట్ లైఫ్ మళ్ళీ నియంత్రణలోకి తీసుకురావాలని పోలీసులు నిర్ణయించుకున్నారు. గతంలో కూడా ఎలాంటి జరుగుతుందంటే పోలీసులు నైట్ టైం కూడా దీనికి బంద్ చేసే అవకాశాలు కూడా మనం చూడొచ్చు గతంలో. సో మళ్ళా స్టార్ట్ చేసినట్టుగా వీళ్ళు ప్రైవేట్ లాంచ్ లో కానీ పబ్ లో కానీ ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. రహస్యంగా నడుపుతున్న పార్టీలు అనుమతి లేని కార్యక్రమాలు కూడా ప్రత్యేక దళాలు పనిచేస్తాయని పోలీసులు వెల్లడించారు. దాంతో పాటు మనం ఒక 5 years back చూసుకుంటే 24/7 ఉండే నైట్ లైఫ్ ఇప్పుడు హైదరాబాద్ 12 వరకే పరిమితం చేశారు. సో నైట్ 12 వరకు కూడా ఉండకపోవచ్చు. ఎలాంటి పరిమితులు అంటే ఎలాంటి తీసుకున్నప్పుడు ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకున్నప్పుడే ఇంకా వెలుగులోకి వచ్చే అవకాశం ఉన్నట్టుగా భావితరాలకు భవిష్యత్తు ఉన్నట్టుగా చెప్తున్నారు.
రైట్ వంశీ, ఇది నిజంగా శోచనీయమైన పరిస్థితి. వినోదం పేరుతో జరుగుతున్న అసభ్యతలు యువతను తప్పుదారి పట్టించడమే కాకుండా సమాజం మీద కూడా చెడు ప్రభావం చూపిస్తున్నాయి. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ప్రభుత్వం, పోలీసులు సమర్థ చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరిన్ని తాజా వార్తల కోసం చూస్తూనే ఉండండి kaizer news Telugu.